హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Komera Jayasankar Telugu. Friends, మేము ఎండ తాకిడి తట్టుకోలేక ఈతలాన్ని వచ్చినాం ఫ్రెండ్స్. మా టౌన్ దగ్గరలోనే కాలువ చూడండి ఫ్రెండ్స్, పిల్లలంతా ఏమాడుతాండ్రు. ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తా చూడండి. ఆడున్నాడా? దుంకుతావా కిరణ్? ఓయ్ హాయ్ చెప్పు. శేఖర్ తమ్ముడు, ఈ చెప్పుల కానీ చూపు. ఎండలకైతే అల్లాడుతాండ్రు ఫ్రెండ్స్ అందరు పాపం కష్టపడి. ఏం తమ్ముడు అది అలా దుంకినావు?
This is the style.
ఓకేలే అబ్బా, అదే స్టైల్ కానీలే. విజయ్ విజయ్, నేను ఈతలాడుతాను ఫ్రెండ్స్,
నేను ఇలా ఆడతాను ఫ్రెండ్స్,
ఈత నేర్చుకుంటానా ఫ్రెండ్స్?
కొద్ది కొద్దిగా నేర్చుకున్నాను ఫ్రెండ్స్.
కాదు, ఇది ఏనుగు ఎత్తు ఉండవు ఇప్పుడు నేర్చుకుంటారు అనుకుంటారు తమ్ముడు, కామెంట్లు పెడతారు. ఈతలాడతానా ఫ్రెండ్స్, అదే కరెక్ట్లే. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎండతాపానికి తట్టుకోలేక అందరూ పిల్లలంతా ఈతలాడినట్టున్నారు. ఇక్కడైతే జాగ్రత్తగా ఆడతారులే ఫ్రెండ్స్, చిన్న కాలవే కాబట్టి నేర్చుకునే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు.
జాన్ ఏ బాజా ఎటన్నా లాగదురా.
ఏంది సన్నగా ఉండే ఎక్కిరాలేవా?
ఎక్కడన్నా టైం ఎంత అవుతుంది?
టైం 3 ఉండు, 3:10.
3:10. నాకు ఒక బండి కావాలి. పైకి కాదు, నేను సచివాలయం కాడికి పోవాలను.
సచివాలయం కాడి వాళ్ళ
ఏ
రే సెల్లు ఫోను సెల్లు లేదు. కనబోతున్నా 6 ప్యాక్ బాడీ, కాకపోతే కండలు చూసి తెలుసుకుంటారు అవుతాను.
కాంతి బయట ఆరేసి బండి మీద పోతూ ఆడుతుంది ఆడు. నలుగురు లాగురండి పైకి.
రెడీనా? హాయ్ తమ్ముడు,
హాయ్ శంకరన్న,
ఆడక తప్పలేదు.
కమాన్.
ఇక్కడ బురద ఉందా?
నీ అమ్మాయిని లేదురా లేదురా.
లేదు కదా.
ఎట్లా దుంకుతున్నావు?
ఎక్కడ
బా ఈత వస్తుంది, ఈత వస్తుంది మామ.
ఏదో ఒక రకంగా బాగుంది.
మళ్ళీ ఈత రాదంటది.
అయితే మొదటి ఇక్కడ నిలబడడానికి ఏం లేదే,
చూడు ఈడికి రా, ఈడ ఈడ గట్ట ఉంది.
నిలబడడానికి ఏం లేదు తమ్ముడు.
ఈత నాకు నేర్పి మామ, నాకు రాదు.
కాదు తమ్ముడు, వీడే ఎట్టనా కానీ పైకి ఎక్కడానికి ఏం లేదు. ఏంటి
నువ్వు ఒక్కనే ఎక్కలే, మంచి పట్టుకోవాలడా.
ఎక్కచ్చులే బాగుంది కొంచెం
ఒక్కనా ఇది
ఎక్కలేమా?
ఎక్కినా బా బాహుబలి.
అందరూ చేయకూడదు, అది అలవాటు ఉండేది మాత్రం చేయాలి. ఏం తమ్ముడు ఓకేనా?
చేయగలనా?
ఓకేనా? అటు నువ్వు చేసావు, చేయాలి. పైకి రావాలన్నా నన్ను తగ్గులాగుతావా? దిగడానికి లాగాలి. ఇదేంది ఒంటరిగా ఉంది తమ్ముడు, యూట్యూబ్ నవ్వుతారు. నన్ను పైకి లాగుతున్నావా? నాకు అవసరం లే.
ఏం దగ్గర నమ్మి చెయ్యొచ్చి
నేను అదే అనుకున్నా తమ్ముడు.
ఒక్కరన్నా భాషని తీస్తారా? ఒక్కరన్నా
వాడు రానంట అంటే వాడు ముంచుతానంట.
భాష గివ్ మీ హ్యాండ్.
కిరణ్ ఇటు అనుకో. గ్యాప్ ఎంత దూరం ఎడకనపడతాయి తమ్ముడు.
అందరినీ అంటారు అంటారా?
మషా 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 జంప్.
తమ్ముడు ఆడ ఇది అని ఇదే మనోడు కృష్ణగాడు ఎవరు లేరు కదా బాబు, ఇట్లా పోతానవా?
నా ఒకటి ఈ సైడ్ వేనా అట్ట కాదు.
అతనా శంకరన్న పైకి రా, నేను మూడు మునుగులు ఇచ్చా.
వచ్చాను తమ్ముడు.
మునుగు సర్లే
2 మునుగులు 3 మునుగులు అన్నది ఎప్పుడు
సర్లే, ఒకసారి దుంకొచ్చారా.
నటు మనోళ్ళు పెరుగు పచ్చడిలో వేయాల్సిన క్వాంటిటీ మజ్జిగ పెరుగు మజ్జిగ దాన్ని మజ్జిగ చేసినారు.
మళ్ళీ అది కూడా నాకు
పెరుగు వేయాల్సిన గట్టి పెరుగు, పెరుగు పచ్చడికి వేయాల్సిన నీళ్ళ మజ్జిగను.
అది చేసుకోవచ్చు, అవసరం లేకుంటే. అవునా?
శంకరనా శంకరనా శంకరనా.
అయిపోయాయి ఫ్రెండ్స్. ఈత చాలా రోజుల గ్యాప్ తీసుకొని 20 ఏళ్ళ పైన ఉంటుంది. 6 ప్యాక్ జిమ్ కేకా తమ్ముడు నువ్వు, ఇది మోసం పక్క. నేను ఎవరు దబ్బులే తమ్ముడు. చూడు తమ్ముడు, ఇంకా అంతే. ఇంకా ఏమన్నా ఆలోచనలు ఉన్నాయా? దొబ్బే ఆలోచనలు.
ఇంకా లేవులే, ఆడికి శాంతి ఇచ్చినాం.
ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్,
మా యూట్యూబ్ ఛానల్ పెద్ద వైరల్ చేయండి, చిన్న వైరల్ చేయకండి.
చిన్న వైరల్ వద్దా?
మేము ఇంకా ఇట్లాంటి వీడియోలు ఎన్నో తీస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇలాంటి మెమరీస్ మీకు ఉంటే కామెంట్ చేయండి. తమ్ముడు పోదురా, వాళ్ళని పిలుచుకొచ్చురా.